ఈరోజు మా శ్రీ శ్రీ బలుసులమ్మ తల్లి జాతర మహోత్సవంలో భాగంగా లక్ష గాజుల మహోత్సవం. ఇందులో భాగంగా ప్రతి వార్డు కూడా బలుసులమ్మ తల్లి చైర్మన్ అయిన శ్రీరంగం అంజిబాబు గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ప్రతి వార్డులో మహిళలకి ఈ లక్ష గాజులు పంపిణీ చేయాలని కృత నిశ్చయంతో ప్రతి వార్డు కూడా ప్రతిరోజు మార్నింగు, మధ్యాహ్నం, సాయంత్రం కూడా ప్రతిరోజు కూడా అన్ని వార్డులు తిరిగి ఈ లక్ష గాజుల అందరికీ మహిళలకు అందజేసే విధంగా చైర్మన్ గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులందరూ కూడా రాంపండు గారు, అలాగే రామచంద్రరావు గారు, అలాగే కళ్యాణి గారు, అలాగే నీలం సురేష్ గారు, షణ్ముఖ్, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఈ వార్డు ప్రెసిడెంట్, ఈ రామాలయం గుడి గొల్లగూడెం సెంటర్లో విచ్చేసి ఉన్న రామాలయం గుడి ప్రెసిడెంట్ గారు తా తానికి వెంకట్, వాళ్ళ కమిటీ సభ్యులు లీల, అందరూ కూడా ప్రతి ఒక్కరూ రమణ ఆధ్వర్యంలో ఈరోజు మన ఈ రామాలయం గుడి వద్ద పెట్టడం జరిగింది. ఇది మంచి శుభసూచకం. ఎందుకంటే మార్చి పన్నెండు నుంచి మార్చి ఇరవై ఏడు వరకు జాతర అంగరంగ వైభవంగా చేయడానికి ఆ పనుల్లో ముగ్ధులై మా అంజిబాబు గారి ఆధ్వర్యంలో చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మీ మహిళలందరూ కూడా ఆ యొక్క జాతర ఉత్సవాలని విజయవంతం చేయాలని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మన తాడేపల్లిగూడెంలో దైవాత్మకంగా చాలా బాగా జరుగుతున్నాయి. మా బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి అభివృద్ధే కాకుండా ఈ అమ్మవారు జాతర కూడా చాలా బాగా చేయాలని ఆల్ ఓవర్ రెండు స్టేట్ల్లోనే చెప్పుకునే విధంగా బాగా ఏర్పాట్లు చేస్తున్నారు. వారికి మా బొలిశెట్టి రాజేష్ గారు కూడా, తనయుడు బొలిశెట్టి రాజేష్ గారు కూడా అంజిబాబు గారు కలిసి ప్రతిరోజు కూడా దీనిపై ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా మనం దీన్ని రూపొందించాలనే ఒక కార్యక్రమంపై ఈ పని మొదలుపెట్టారు. కాబట్టి మహిళలందరూ కూడా సహకరించి జాతరని బాగా చేయాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన తాడేపల్లిగూడెం గ్రామ దేవత ఇలవేల్పైనటువంటి శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి మహా జాతర కార్యక్రమం అంబరానంటే విధంగా చక్కగా రూపొందించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే చైర్మన్ అయినటువంటి శ్రీరంగం అంజిబాబు గారు, అలాగే మేము మిత్రం బృందం అందరూ కూడా చక్కగా ప్రతిరోజు కూడా ఈ లక్ష గాజుల పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పదకొండు రోజులు ఈ పూజా కార్యక్రమం నిర్వహించి మహిళలకి సౌభాగ్యం ఎంత ముఖ్యమో అలాంటి సౌభాగ్యం అందులో ఎమిడి ఉంది. బలుసులమ్మ అమ్మవారే ఆ పదకొండు రోజులు పూ పూజ అయ్యేటప్పటికి ఈ గాజుల్లోకి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ గాజుల్ని చక్కగా మీరందరూ కూడా దేవుడి మందిరంలో కానీ మీ సేఫ్ లాకర్లో కానీ చక్కగా దాచుకున్నట్లయితే ఆ అమ్మవారి కృప ఆశీస్సులు ఎప్పుడు కూడా మీ అందరికీ ఉంటాయి. అలాగే రేపు పన్నెండవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు జరిగే ఈ మహాజాతర కార్యక్రమాలకి ప్రతి ఒక్కరూ కూడా ఆహ్వానితులే. ప్రతి ఒక్కరూ విచ్చేయండి, చక్కగా అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఇరవై ఏడవ తా ఇరవై రెండవ తారీఖున అమ్మవారి నైవేద్యాలు మన అందరం కూడా చక్కగా ఆడపడుచుల్ని, చుట్టాలని, పిల్లల్ని, మనవాళ్ళని అందరినీ కూడా ఆ నాలుగు రోజులు కూడా తీసుకువచ్చి వారందరికీ కూడా చక్కగా సంతోషం పెట్టి చక్కగా పంపించాలి. ఇరవై రెండవ తారీఖు నైవేద్యాలు పెట్టుకుని అందరూ కూడా చక్కగా సుఖశాంతులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి మా తమ్ముడు శ్రీరంగం అంజిబాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, మహిళలు, అలాగే మహిళా సోదరీమణులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.